కేంద్రమంత్రివర్గం కొలువుదీరడంతో పార్టీ సంస్థాగత బలోపేతంపై భాజపా దృష్టి సారించింది. పలు రాష్ట్రాల అధ్యక్షులను మార్చాలని భావిస్తోంది. బూత్ స్థాయి నుంచి పార్టీ బలోపేతం కోసం జులై నుంచి సభ్యత్వ నమోదు కార్యక్రమానికి శ్రీకారం చుట్టనుంది. బూత్, మండల, జిల్లా కమిటీలు పూర్తి చేసి రాష్ట్ర అధ్యక్షుడిని ఎన్నుకోవడం పార్టీ సంప్రదాయం. కానీ మంత్రివర్గంలో తెలంగాణ, బెంగాల్ రాష్ట్ర అధ్యక్షులకు చోటు దక్కడం సహా లోక్సభ ఎన్నికల్లో నిరాశ కనబరిచిన రాష్ట్రాల అధ్యక్షులను మార్చాలని భావిస్తోంది. పార్లమెంటు సమావేశాల తర్వాత కొత్త అధ్యక్షుల నియామకం ఉంటుందని పార్టీ శ్రేణుల్లో చర్చ సాగుతోంది. కేంద్ర మంత్రి పదవి ఆశించి భంగపడిన ఈటెల రాజేందర్కి భాజపా రాష్ట్ర అధ్యక్ష బాధ్యతలు అప్పగిస్తారని తెలుస్తోంది.
లోక్సభ ఎన్నికల్లో నాలుగు వందల స్థానాలే లక్ష్యంగా ముందుకెళ్లిన భాజపా ఆశించిన సీట్లు సాధించకపోవడంతో కేంద్రంలో సంకీర్ణ ప్రభుత్వం కొలువుదీరింది. ఉత్తరాది నుంచి భంగపాటు ఎదురైనా దక్షిణాదిన కమలం పార్టీకి మంచి ఫలితాలొచ్చాయి. అందుకే కేంద్ర మంత్రివర్గంలో దక్షిణాది రాష్ట్రాల ఎంపీలకు ప్రధాని మోదీ పెద్దపీట వేశారు. రాష్ట్రం నుంచి కిషన్ రెడ్డి, బండి సంజయ్కు కేంద్ర మంత్రివర్గంలో చోటు దక్కడంతో ఆ ఇద్దరి పదవుల్లో కొత్త వారికి అవకాశం కల్పించారని అధిష్టానం భావిస్తోంది. ఒక వ్యక్తికి ఒకే పదవి అనే నినాదంతో ముందుకెడుతున్నందున కేంద్ర మంత్రి వచ్చిన వారి నుంచి పార్టీ పదవులు తప్పించి కేబినెట్లో పదవి ఆశించి భంగపడిన ఎంపీలకు కట్టబెట్టారని భాజపా అధిష్టానం యోచిస్తోంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో రాష్ట్రం నుంచి నలుగురు ఎంపీలు గెలిస్తే కిషన్ రెడ్డిని మాత్రమే కేంద్ర మంత్రి పదవి వరించింది. ఈసారి ఎనిమిది ఎంపీలు గెలవడంతో కిషన్ రెడ్డి, బండి సంజయ్ మంత్రులుగా ప్రమాణం చేశారు. మల్కాజ్గిరి నుంచి అధిక మెజారిటీతో విజయం సాధించిన ఈటల రాజేందర్ కేంద్ర మంత్రి పదవి ఆశించి భంగపడ్డారు. ఆయనకు రాష్ట్ర అధ్యక్ష బాధ్యతలు అప్పగించారని అధిష్టానం యోచిస్తున్నట్లు సమాచారం. అందులో భాగంగానే భాజపా అగ్రనేత కేంద్ర మంత్రి అమిత్ షాతో ఈటల రాజేందర్ సమావేశమయ్యారు. ఈటలతో పాటు అధ్యక్ష పదవిని ఆశిస్తున్న చాలా మంది ఢిల్లీలో మకాం వేసి లాబీయింగ్ చేసుకుంటున్నారు. ఎంపీలుగా గెలిచిన డీకే అరుణ, రఘునందన్ రావు రాష్ట్ర అధ్యక్ష పదవిని ఆశిస్తున్నట్లు సమాచారం. ఈటల కంటే ముందే భాజపాలో ఉండడం సహా జాతీయ ఉపాధ్యక్షురాలిగా కొనసాగుతున్న తనకే అధ్యక్ష పదవి వస్తుందని అరుణ ధీమాతో ఉన్నారు. వారితో పాటు పలువురు నేతలు రాష్ట్ర అధ్యక్ష పదవిని ఆశిస్తున్నారు. బంగారు లక్ష్మణ్ తర్వాత రాష్ట్ర అధ్యక్ష పదవి దళితులకు దక్కనందున ఈసారి తమకే ఇవ్వాలని పార్టీలోని దళిత నేతలు అధిష్టానాన్ని కోరుతున్నారు. రాష్ట్ర అధ్యక్ష పగ్గాలు ఈటలకు అప్పగిస్తే డీకే అరుణని జాతీయ ప్రధాన కార్యదర్శిగా నియమించే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. సామాజిక సమీకరణాల దృష్ట్యా బీసీకి అధ్యక్ష పదవి కేటాయిస్తే రాష్ట్ర ప్రధాన కార్యదర్శులు, ఉపాధ్యక్ష పదవుల్లో ఎస్సీ, ఎస్టీలకు అధిష్టానం పెద్దపీట వేస్తుందని పార్టీ శ్రేణులు అంచనా వేస్తున్నాయి. కొత్త అధ్యక్షుణ్ణి ఎప్పుడు నియమిస్తారనే అంశంపై పార్టీలో జోరుగా చర్చ సాగుతోంది.